నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ఎన్.ఆర్.ఐ.కల్లేపల్లి రాజేష్ ఔత్సాహిక క్రీడాకారులకు ఆశాకిరణంగా నిలుస్తున్నారు. క్రీడాకారుల నైపుణ్యం వెలికి తీసేందుకు రాజేష్ చూపుతోన్న చొరవ ప్రశంసలు అందుకుంటున్నాయి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో కల్లేపల్లి రాజేష్ సారథ్యంలో ఏర్పాటు చేసిన క్రీడా సంబరానికి Kakinada urban development authority chairman Tummalapalli Babu, Janasena incharge Tummalapalli Ramesh, C I Y R K Srinivas, S I Raghunatharao, Jannala Shankar, Pasupuleti Pavan హాజరయ్యారు. కట్టమూరు, మర్రిపాకల జట్ల మధ్య తొలి క్రికెట్ మ్యాచ్ను అతిథులు ప్రారంభించి రాజేష్ క్రీడాభిమానాన్ని అభినందించారు. జిల్లా స్థాయిలో జరుగుతున్న ఈ క్రికెట్ టోర్నీలో నలభై జట్లు తలపడనున్నాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో కాట్రావులపల్లి గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది మన కల్లేపల్లి రాజేష్ గారి ద్వారా. కల్లేపల్లి రాజేష్ గారు ఈరోజు ఆయన సంపాదనలో సగం డబ్బులు ఈరోజు ఈ గ్రామానికి, ఒక గ్రామమే కాకుండా జగ్గంపేట మండలంలో చాలా గ్రామాల్లో కూడా మొన్న పోలీసు వారు అడిగితే సీసీ కెమెరాలు ఇవ్వడం, అలాగే మన కాట్రావులపల్లి గ్రామంలో కూడా పెద్దలు ఆ ఊరు గ్రామంలో ఏదైనా సమస్య ఉందంటే గుడులకు కానీ అట్లా కానీ అన్నిట్లకి అన్నిట్లకి కూడా ఆయన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఒక మంచి ఉద్దేశం ఈరోజు ఈ గ్రామాల ఒక మార్పుకి మంచి జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే అందరూ చాలామంది డబ్బులు సంపాదించుకుంటారు. ఆ డబ్బు సంపాదనలో ఎంతో కొంత ఎవరో వాళ్ళకి ఇద్దామన్న ఉద్దేశం చాలా తక్కువ మందికి ఉంటుంది. దానికి ఆయనకి మనస్ఫూర్తిగా నేను ఆయన్ని మనస్ఫూర్తిగా నేను గౌరవిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక ఉద్దేశం ఈ గ్రామానికే కాకుండా ఇలాగ మండలంలో కూడా అన్ని అన్ని గ్రామాల్లో కూడా ఆయన మంచి చేయడానికి నిర్ణయించుకున్నారు కాబట్టి ఆయన మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తూ ఆయనకి నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
ప్రత్యేకించి కాట్రావులపల్లిలో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా దేవాలయాలకు, అలాగే ఎవరైనా సమస్యలో ఉండి వికలాంగులకు కానీ ఎటువంటి సహాయం కావాలన్నా సరే ఊరి పెద్దలు, ఊరి నాయకులు, మా ఊరందరి తరపున కూడా, ముఖ్యంగా పెద్దలందరి తరపున కూడా రాజేష్ కల్లేపల్లి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో దగ్గర దగ్గర నలభై టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. జస్ట్ విన్నర్స్, రన్నర్స్ ప్రైజెస్ ఇస్తుంటారు. ఎక్కడ చూసినా క్యాష్ ప్రైజ్ని భారీ మొత్తంలో పెడుతుంటారు. అలా కాకుండా వచ్చిన ప్రతి టీంని కూడా నిరుత్సాహపరచకుండా వాళ్ళకు ఒక కొంత ఆర్థిక సహాయంతో పాటు ఓడిపోయిన టీముకు కూడా మెమోంటో ఇవ్వాలి. మన ఊరు టోర్నమెంట్ ఏ విధంగా నిర్ణయి నిర్వహిస్తున్నామో ఆ ఊరు వారికి తెలియాలని చెప్పి ఆ మ్యాచ్లో ఫెయిల్ అయిన వ్యక్తులకు కూడా మెమోంటోస్ని ఆయన ఇవ్వ ఇవ్వమని చెప్పడం జరగటం, అలాగే ప్రోత్సాహంగా ప్రతి మ్యాచ్కి రెండు వేల రూపాయలు ఆర్థికమైన సహాయాన్ని అందించడం, అలాగే విన్నర్స్కి యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల ప్రైజ్ని ఆయన నిర్ణయించారు. అలాగే రన్నర్స్కి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, man of the match, man of the series and best bowler of the tournament. ఇవే కాకుండా ఆయన ఇంకా గెలిచిన విన్నర్స్ రన్నర్స్ని హైదరాబాద్ తీసుకెళ్లి ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ తిలకించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే మన ఊర్లో జరిగిన టోర్నమెంట్లో క్రీడాకారుల్ని మ్యాచ్ వరకు తీసుకెళ్లి అక్కడ ఏ విధంగా టోర్నమెంట్లు నిర్వహ నిర్వహిస్తున్నారో మన ఊర్లో కూడా అలా చేయాలని చెప్పి ప్లానింగ్ చేస్తున్నటువంటి ముందు చూపు ఉన్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన దారిలో వెనకుండి మేము నడుస్తున్నందుకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ముందుకు వెళ్ళడానికి, ఇంకా ఇలాంటి కార్యక్రమాలకి ఆయనకి సపోర్ట్గా ఉండడానికి సగర్వంగా ధైర్యంగా చెప్పుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you so much.
కాట్రావులపల్లి గ్రామంలో కల్లేపల్లి రాజేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సహాయ సహకారాలతో కాట్రావులపల్లి గ్రామ యువత అందరూ కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. క్రికెట్ టోర్నమెంట్ కూడా జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ముప్పై రెండు టీములు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. పాల్గొన్నటువంటి టీం సభ్యులందరికీ కూడా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అలాగే కల్లేపల్లి రాజేష్ గారు కూడా తన సొంత గ్రామమైనటువంటి కట్రాలపల్లి మీద ఉన్నటువంటి మమకారంతో మరి వారు విదేశంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి కార్యక్రమంలో వారి యొక్క భాగస్వామ్యం ఉన్న ఉంటున్నందుకు కల్లేపల్లి రాజేష్ గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నా. ఆయన అమెరికాలో ఉండి ఈ గ్రామంలో ఏ కార్యక్రమం నిర్వహించడానికైనా జిల్లా స్థాయిలోనే కాదు రాష్ట్ర స్థాయిలో పేరే వచ్చే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నందుకు మరొకసారి కల్లేపల్లి రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, యువత కూడా ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కానీ, మనం తినేటువంటి ఆహార పదార్థాలు కానీ ఇవన్నీ జంక్ ఫుడ్స్. ఖచ్చితంగా మనం ఎప్పుడైతే ఈ క్రీడల్లో పాల్గొనడం జరుగుతూ ఉందో మనం తీసుకునేటువంటి ఆహారం మీద కూడా మనం కూడా ఇప్పుడు జిల్లా స్థాయిలో ఆడుతూ ఉన్నారు. మీరందరూ కూడా రేపు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఆడాలని క్రీడాకారులు అందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ క్రీడా నిర్వహిస్తున్నటువంటి కమిటీకి మరొకసారి కల్లేపల్లి రాజేష్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కల్లేపల్లి రాజేష్ గారు ఇంత పెద్ద ఎత్తున మరి తన సొంత డబ్బును ఖర్చు పెట్టి ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి ఆ భగవంతుడు దీర్ఘాయుష్ ఇచ్చి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.